ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా శిష్యుని లక్షణమును, ఉత్తమ శిష్యుడు ఎటువంటి లక్షణములతో కూడి ఉండటం, ఉత్తమ శిష్యుడు గాని లక్షణములు ఏ విధంగా ఉంటాయో మనకు వివరించి తెలియపరిచినారు. ఇప్పుడు గురు దత్త అభయదానాన్ని వివరించుచున్నారు. నన్నాశ్రయించినావని ఎన్నాయి బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తుల చెప్పితి, విన్నావా దేన్ని నీవు విడువకెప్పటికీ. నాయాజ్ఞను గడువకెప్పటికీ. నన్ను నీవు నిన్ను నీగన్న వెళ్ళెట్టిదో, నన్ను నీవు నిన్ను నీగన్న వెళ్ళెట్టిదో, నన్ను నీవు విడలేవు, నిన్ను నీ విడలేను విడువక పట్టికి. నాయా జ్ఞాను గడువక పట్టికి. ఓ శిష్యుడా, నీవు నన్ను ఆశ్రయించుకున్నావని నీకు అచల పరిపూర్ణ బోధను తెలిపి ఇది నీ మనస్సునకు బాగుగా పట్టుట కొరకు ఎన్నియో యుక్తులకు ఉపమానములను చెప్పియుంటిని. వానినన్నింటినీ నీవు విన్నావు కదా. ఇక నీవు ఈ బోధను ఎప్పటికీ విడిచిపెట్టకము. ఎప్పుడూ నా ఆజ్ఞను మీరి నడవకము. నన్ను నీవును నేను నిన్నును చూసిన శుభముహూర్తమెట్టిదో గాని నన్ను నీవు విడిచిపెట్టి ఉండలేవు, నేను నిన్నును విడిచిపెట్టి ఉండలేను. నీవు మాత్రము ఈ బోధ నిన్నటికీ విడిచిపెట్టకము. ఓ శిష్యుడా, నీవు నన్ను ఆశ్రయించుకున్నావని నీకీ అచల పరిపూర్ణ బోధను తెలిపి ఇది నీ మనస్సునకు బాగుగా పట్టుట కొరకు ఎన్నియో యుక్తులను ఉపమానములను చెప్పి తిని. ఇక్కడ భగవంతుని యొక్క తత్వాన్ని ఎటువంటి శిష్యుడు పొందుతాడో దాన్ని మనకి వివరించి చెప్పటం జరిగింది. అంటే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, అంటే నీకంటే నాకింక ఎవరు దిక్కులేరు అని మన అహంకారాన్ని మొత్తాన్ని కక్కివేసి అక్కడ నువ్వే శరణము అని ఎవరైతే భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో వేడుకొని సమస్తం మొత్తం భగవంతుని తప్ప రెండవది అంటూ ఈ ఇక ఈ భూమి మీద లేదు అని ఆ భగవంతుని యొక్క ఆశ్రయముతోటే, ఆ భగవంతుని యొక్క అడుగుజాడలతోటే ఎవరైతే నడుస్తూ ఈ జీవిత కార్యకలాపాలు సర్వస్వం కూడా నడుపుతూ ఉంటారో వారికే ఇక్కడ గురువు యొక్క ఆశ్రయము అనేది దొరికేది. అటువంటి వారికి, ఆ గురువుని ఆశ్రయించుకున్న వారికి గురుడు అనేక రకాల యుక్తులు ఉపమానాలను తెలియజేసి ఆ యుక్తుల ద్వారా, ఆ ఉపమానాల ద్వారా ఏ పరబ్రహ్మతత్వం అయితే ఉన్నదో, ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో దాన్ని ఆ ఉత్తమ శిష్యునకు తెలియజేయటం అనేది జరుగుద్దనమాట. అప్పుడే ఆ ఉత్తమ శిష్యుడైన వాడు అటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నవాడే ఆ వాస్తవమైన పరమాత్మతత్వాన్ని పట్టుకోగలుగుతాడు, అక్కడ ఆ స్థితిలో నిలబడగలుగుతాడు. లేకపోతే ఏదైనా సరే కొంత ఇటు దైవము వైపు ప్రయాణము, కొంత ఈ ప్రపంచం వైపు ప్రయాణము చేసే ఊగిసలాటలాడే మనస్సు కలిగిన వారెవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ బ్రహ్మతత్వం అనేది పట్టనే పట్టదు. ఎందుకు అంటే కొంత సమయం అనేది ప్రపంచం వైపు ప్రయాణం చేసి కొంత సమయం మట్టికి ఇటు పరమాత్మ వైపు ప్రయాణం చేసే యొక్క నడక ఎం వాస్తవమైన బ్రహ్మతత్వానికి తీసుకొని వెళ్ళదు. కాబట్టి ఎవరైనా సరే, ఏ భక్తులైనా సరే, ఏ భగవంతుని మార్గములో ప్రయాణం చేసే ఎవరైనప్పటికీ కూడా భగవంతుని యొక్క స్వరూపము భిన్నమనేది లేనే లేనిది. సూది మొనమోపను సందు లేకుండా సమస్తం మొత్తం కూడా పరమాత్మమయమే అని మనకి చెప్తూ ఉన్నప్పుడు మనం ఎందులో ఉన్నాము అంటే మనం కూడా అందులోనే ఉన్నాము, అదే ఏ ఉన్నాము. ఇక్కడ మనకు తెలియని విషయం ఏంటిది అంటే అది ఎట్లా నువ్వయ్యుండావు అన్న కాడే మనకి ఇక్కడ ప్రశ్నార్థకంగా మిగిలిపోవటం అనేది జరుగుద్ది. ఇది ఎట్లా అయ్యామన్నదే మనకు తెలియదు. మరి చెప్పుతానికి కానీ చెప్పుకుంటానికి కానీ గ్రంథాలు కానీ అనేక కోణాల్లో మనకు తెలియజేసింది. పరమాత్మ యొక్క స్వరూపము సూది మన అంటూ సందు లేకుండా సర్వము కూడా వ్యాపించి ఉండవు స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము అని. ఇప్పుడు మనమేమనుకుంటూ ఉన్నాము, ఇక్కడ సర్వస్వం మొత్తం తనే అయినప్పుడు ఇక్కడ మన భావన మన ఆలోచన ఏమనుకుంటూ ఉన్నాము అంటే అసలు పరమాత్మ ఉన్నాడో లేడో ఎవరికి తెలుసు, ఈ ఎవరు చూశారో, ఇది అంత ఊరికి పుట్ట పురాణాలు అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మరి సర్వస్ర సర్వత్రా నిండి నిబిడీకృతమయ్యుంటే మరి మనకు ఎందుకు కనపడడు? అంతటా ఉన్నప్పుడు మనం కూడా అందుట్లో ఉంటే మనకు కనపడాలి కదా. ఇది అంతా ఉత్త పుట్ట పురాణాలు అని మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ వాస్తవకంగా అటువంటి భావన చెప్పు అనుకునే వాళ్ళ యొక్క విధానం ఎటువంటిదంటే వాళ్ళు అనేది కూడా వాస్తవమే. ఏ విధంగాను అంటే మన మనోభావం అనేది ఏ విధంగా అయితే ఉంటుందో అటువంటి భావనకు తగ్గట్టే మనకి ఈ ప్రపంచం కానీ ఈ లోకం కానీ ఈ జరిగే చిత్ర విచిత్రాలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా మనకు కనపడటం అనేది జరుగుద్ది. మన భావనతోటే ఈ ప్రపంచం గోచరించటం జరుగుద్ది కానీ వేరే ఇంకొక భావన ఏదైతే ఉన్నదో దాని ద్వారా మనకు ఏమీ తెలియదు. అట్లానే ఇక్కడ పరమాత్మ లేడు అని మనం చెప్పుకునేదానికి గుడ్డివానికి సూర్యుడు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా కనపడడు. ఎందుకు? తనకు నేత్రాలు అనేది లేవు కాబట్టి. నేత్రాలు లేని యొక్క సందర్భమున, అంటే నేత్రాలు లేని కారణమున భగ సూర్య భగవానుడు అనేది ఆ గుడ్డివానికి సూర్యుడు కనపడడు. అయితే ఆ గుడ్డివాడు ఏమంటాడు అంటే, సూర్యుడు ఉంటే నాకు కనపడొచ్చు కదా, నాకు కనపడలేదు కాబట్టి సూర్యుడు లేడు అని అంటాడు. దీన్ని బట్టి మనకి అక్కడ ఏమర్థమవుతూ ఉన్నది? మనకి ఏది కనపడితే, మనకి ఏది గోచరించితే అదే నిజము అనుకొని ఇక్కడ బతికేస్తూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. అట్లాగే పరమాత్మ ఉంటే మాకు కనపడాలి కదా, మాకు ఎందుకు కనపడడు? మాకు కనపడలేదు కాబట్టి పరమాత్మ ఉన్నాడో లేడో ఇవన్నీ పుట్టపురాణాలు అని లోకులు యొక్క మాటలు ఈ ప్రపంచంలో అనేక రకాలుగా మనం వింటూ ఉంటుంటాము చెప్పే మాటలు అనే మాటలు. కాబట్టి ఆ గుడ్డివాడికి సూర్యుడు ఏ విధంగా కళ్ళు లేని యొక్క విధాన ఆ గుడ్డివాడికి సూర్య భగవానుడు కనపడడో, అదే విధంగా మనకి ఈ పామరులకు అజ్ఞానమనే వశమున భగవంతుడు అనేది కనపడడు. అజ్ఞానము అంటే ఏమిటిది అంటే ఇది లేదు అన్నదాన్ని ఉంది అని భ్రమ చెందిందే ఇక్కడ జ్ఞానము. మరి ఏది లేదు, ఏది లేకపోతే ఉంది అని భ్రమ చెందాడు అంటే వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితి అవ్యక్త రూప అవ్యక్త రూపంగా ఈ శరీరమే కాదు, అన్ని శరీరాలకే కాదు, ఈ పంచభూతాలకే కాదు, ఈ నవగ్రహాలే కాదు, ఇటువంటి సూర్య కుటుంబాలు ఈ విశ్వములో వందల వేలు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ఈ సూర్య కుటుంబాలకి, ఈ శరీరాలకి, పంచభూతాలకి ఆధారమై ఉన్నాడో అట్లానే ఈ విశ్వములో ఉండే ప్రతి ఒక్క సూర్య కుటుంబానికి కూడా పరమాత్మే ఆధారమై ఉన్నాడు అన్నమాట. మరి అటువంటి యొక్క స్వరూపము మనకి ఏ విధంగా కనపడుద్ది అని అంటే, మన జ్ఞానం అనేది బయట ప్రపంచం ఇంద్రియాదుల ద్వారా అజ్ఞానవశమున బయట ప్రపంచం మీదకి అనేకత్వంతో కూడుకొని నడిచే యొక్క నడకకే భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కనపడడు. మరి ఎక్కడ కనపడతాడు? ఈ కనపడే దృశ్యరూపకానికి దృక్రూపకంగా అవ్యక్తంగా ఈ శరీరంలోనే ఉన్నాడు. ఎక్కడ వెతకాలి భగవంతుణ్ణి అంటే ఈ శరీరంలోనే వెతకాలి ప్రతి ఒక్కరూ కూడా.
ఈ శరీరంలోనే వెతికి ఈ శరీరానికి ఏ విధంగా ఆధారమయ్యి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడో, ఈ శరీరాన్ని నడిపి సర్వ కార్యకలాపాలు ఏ విధంగా చేస్తూ ఉన్నాడో, కనపడకుండా ఉండి ఎట్లా నడుపుతూ ఉన్నాడో అన్న విషయాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలోతోటి ఈ భగవంతుణ్ణి ఈ లోనుండ శరీరంలోనుండ భగవంతుణ్ణి చూడాలి అని తపన చెందే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ భగవంతుని దర్శించిన గురువుల్ని పెద్దల్ని ఆశ్రయించి వాళ్ళ ద్వారా, వాళ్ళ ప్రబోధం ద్వారా, వాళ్ళు చెప్పిన మార్గం ద్వారా ప్రయాణం చేసి నడిచి అప్పుడు ఈ శరీరంలో నుండ భగవంతుణ్ణి చూడటం అనేది జరుగుద్ది. అట్లా దానికి సంబంధించిన క్రియ చేయకుండా దేహభావనతోటి దేహమే నిజము, ఈ శరీరమే శాశ్వతము అనుకున్న భావన ఏదైతే ఉన్నదో ఆ భావనతోటి ఉన్నంతసేపు భగవంతుడనేది అతి సమీపమున అతి దగ్గర ఉన్నప్పటికీ కూడా కానరానంత దూరాన సూర్యుడికి తూర్పుకి పడమటికి ఎంత వ్యతిరేకంగా ఉందో అంత వ్యతిరేకంగా అంత దూరంగా ఉండటం అనేది జరుగుద్ది. మరి ఎప్పుడు అది సానుకూలంగా ఉంటుంది, ఎప్పుడు మరి తూర్పు పడమర ఏకమవుద్ది అంటే ఎప్పుడైతే ఈ దేహము నేను కాదు, ఈ దేహములో ఉండ ఈ నేను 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 అనుకునే యొక్క ఏ జ్ఞానం అయితే ఉన్నదో అది ఎక్కడ ఉన్నది, ఏ మూలన దాగి ఉన్నది, ఈ శరీరంలోనే ఉన్నది అని పెద్దలు చెబుతూ ఉన్నారే, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయే. మరి ఉంటే నాకు ఎందుకు కనబడటం లేదు, ఏమిటి నా తెలివి తక్కువతనం ఏంటిది, నేను పొందలేకపోయేదానికి నా బలహీనతంటూ ఏమిటి అని ఎవరికి వాళ్ళు బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా తన లోనుండ భగవంతుని యొక్క స్వరూపాన్ని ఎవరైతే కాంచగలుగుతారో అప్పుడు తనకి అనుభవపూర్వకంగా అన్ని శరీరాలలో కూడా ఉండే యొక్క స్వరూపము కానీ ఈ శరీరంలో ఉండ స్వరూపము కానీ ఒకటయ్యే ఉన్నది. ఆ భగవంతుడు అన్ని శరీరాలకి ఆధారమై ఉన్నాడు అన్న విషయము తనకు మాత్రమే గోచరించుద్ది. అదే ఎక్కడ జ్ఞానంతో తెలుసుకునేది. అదే ఇక్కడ అజ్ఞానం, శరీరం నేననే అజ్ఞానం తొలగిన తర్వాత ఈ జ్ఞానం అనేది అంకురించటం అనేది జరుగుద్ది. ఈ జ్ఞానం అనేది ఎప్పుడైతే అంకురించటం జరుగుద్దో అప్పుడు తన శరీరంలోన భగవంతుడు ఎక్కడున్నాడు అని వెతకటం ప్రారంభిస్తాడు. ఆ ప్రారంభించిన వాడెవరైతే ఉన్నాడో ఆడికి ఆ భగవంతుణ్ణి పొందేదానికి సంబంధించిన భక్తి శ్రద్ధ ఏదైతే ఉన్నదో అది కానీ కానీ తనకి కానీ తటస్థించి దాన్ని సంపాదించుకున్నాడు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ శరీరములో తన శరీరములోనే భగవంతుని యొక్క స్వరూపము తన రూపకమే అయ్యుండి తనే అయ్యున్నాడు అన్న విషయం అనేది గోచరించటం జరుగుద్దన్నమాట. ఇప్పుడు ఎక్కడ ఎతకాలి ఎక్కడ భగవంతుణ్ణి? ఇప్పుడు మనం ఎక్కడ వెతుకుతున్నామో ప్రతి ఒక్కరము కూడా బయట ప్రపంచం మీద వెతుకుతున్నాం. గుడిలో భగవంతుడున్నాడు అని వెతుకుతూ ఉన్నాం. గుడిలో భగవంతుడు ఉన్నాడు అన్న మాట నిజమే, కానీ మన ఇంద్రియాలతోటి చూసి ఇంద్రియాలతోటి ఆలోచన చేసే యొక్క ఆలోచనతోటి చూసే యొక్క భగవంతుని యొక్క స్వరూపం నిజం కాదు. భగవంతుని యొక్క స్వరూపము ఏ విధంగా నిజము అంటే ముందు తనలో ఎప్పుడైతే కాంచగలిగి తన తన స్వరూపమే భగవంతుని స్వరూపంగా ఎప్పుడైతే మారిపోవటం జరుగుద్దో అప్పుడు మారిన తర్వాత ఆ శరీరములో ఉన్న భగవంతుని యొక్క స్వరూపంగా తను మారి అటువంటి దృష్టితోటి గుడిలో చూసినా తనే ఉంటాడు, బడిలో చూసినా తనే ఉంటాడు. ఈ సర్వవ్యాపకమైన ఈ పంచభూతాలలో ఎక్కడ వెతికినా అన్ని స్వరూపాలలో కూడా తన రూపకమే అయ్యి ఉండటం అనేది జరుగుద్ది. అటువంటి దృష్టితోటి ఇక్కడ గుడిలో కూడా భగవంతుడుంటాడు. ఆ సర్వంతరమైనప్పుడు ఆ విధంగా సర్వత్రా భగవంతుణ్ణి చూసే శక్తి సమర్థత అనేది అటువంటి భక్తుడికనేది తయారవుద్ది. కాబట్టి నాయనా, నీవు ఈ బోధనే ఎప్పటికీ విడిచిపెట్టకము, ఎప్పుడూ నువ్వు నా ఆజ్ఞను మీరి నడవకము. నన్ను నీవును నేను నిన్నును చూసిన శుభముహూర్తమెట్టుదో గాని నన్ను నీవు విడిచిపెట్టి ఉండలేవు, నేను కూడా నిన్ను విడిచిపెట్టి ఉండలేము అని ఈ బోధన మాత్రం ఎన్నటికీ విడిచిపెట్టకము అని గురుడు శిష్యునకు బోధించే యొక్క ఈ విధానం ఏదైతే ఉన్నదో, గురుడు ఈ విద్యను బోధించిన తర్వాత చెప్పే ఈ దత్త అభయదానము అంటారు దీన్ని. ఇటువంటి అభయదానము ఆ శిష్యుడు పరిపూర్ణతత్వాన్ని పొందినాక గురుడు ఇచ్చే అభయదానము ఇది. ఓం తత్సత్.